అందరికీ నమస్కారం అండి. ఈరోజు భోగి కదా, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఆడవాళ్ళకి పసుపు పోస్తారు కదా, అది ఎవరు సంక్రాంతి కనుమ రోజు చేస్తారు. కానీ మేము మాకు పుట్టు పూర్వోత్తరాల నుంచి మాకున్న ఆచారం ఏంటంటే, ఈరోజు భోగి రోజు మేము పసుపు పోతలు అవుతాయి. చూడండి, జస్ట్ వీడియో కరెక్ట్ తీయలేకపోయాను. కానీ మా అమ్మగారు, అందరు అమ్మల్లాగే మా అమ్మగారికి కూడా కొంచెం భక్తి కదా, బాగా దేవుడి మూలని ఏదో మా స్థాయిలో మాకున్నంతలో దేవుడికి అలాగా పైన పెట్టినప్పుడు కిందన దేవుడు ఫీల్ అవుతాడు కదా, కిందన కూడా పెట్టకపోతే బాగోదని కిందన కూడా అయింది. వడపప్పు, బెల్లం, యాపిల్కాయ, ఆరెంజ్, అరటిపండు, రేగిపళ్ళు, పెసరపప్పు, అన్నము, కొబ్బరికాయ, వస్త్రాలు, కాటన్ వస్త్రాలు, జంజాలు, ఇవన్నీ పూజా సామాగ్రి. ఇంకేటి చూడండి, ఉతికేసి మంచం కూడా నేసుకోలేని పరిస్థితి. పసుపు పోతలు అయ్యాయి. పసుపు పోతలు వీడియో చేయలేకపోయినా చూడండి, అది వీడియో. అందరూ వెళ్ళిపోయారు. ముత్తైదువులకు మా అమ్మగారు పిలిచారు. అవి అక్షింతలు అవే. అది ఆ ప్లేట్, అవి అక్షింతలు, అది లుంగి, రేగిపళ్ళు, అరటిపళ్ళు, పెసరపప్పు, బెల్లం ప్రసాదం అన్నమాట. అవన్నీ దేవుడికి ప్రసాదాలు అవి. మన స్థాయికి తగ్గట్టు మనం. చూడండి, లక్ష్మీదేవి. నా ఫేస్ కూడా కనిపించకపోతే బాగోదు కదా, అందుకే జస్ట్ నా ఫేస్ అలా చూపించాను. చూడండి, మా అమ్మగారిని చూడండి. మా నాన్న పడుకుడిపోయాడు. ఒంటిపూట భోజనం అయిపోయింది. వంట నేనే చేశాను. పాపం మా అమ్మ భక్తి కదా, ఉదయం నుంచి అంతా ఇల్లు కడగడం నుంచి, ముగ్గులు వేయడం నుంచి, దేవుడు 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 అనుకుంటూ ఇది వంట నేను చేశాను. ఒంటిపూట భోజనం అయింది మాకు. చూడండి, అద్భుతం చూడండి, దేవుడు ఎక్సలెంట్.
చాలా బాగుంది చిన్న. ఏటి చూస్తున్నావు? ఇలాగే తీసేస్తున్నావు.
మా అమ్మ చూడండి, దెయ్యం, చీకట్లో దెయ్యం లాగా అయిపోయింది. లైటింగ్ కరెక్ట్ పడలేదు మా అమ్మగారి మీద.
ఫ్రిడ్జ్, స్టవ్.
గొప్ప
బా, ఇల్లు మొత్తం పండగ కడిగామండి, మామూలు కాదు. ఆ కడగడము అబ్బబ్బబ్బా భయంకరం అసలు. పండగలు వస్తే ఇదే బాధ, ఇల్లు కడగాలి, పొట్లు తొలపడం నుంచి ఇల్లు కడగడం అన్నీ. ఎవరికి కూలికి పెట్టుకునే స్థాయి కాదు కదా మనది, మన పనులు మనమే చేసుకోవాలి. అందుకే సరదా తీరిపోయింది. చూడండి, కనిపించట్లేదని లైట్ వేసాను. ఆ ఫోకస్ మా అమ్మగారికి పెట్టాల్సింది. అది అన్నం, నేను వండిన అన్నం. ఇది పప్పు వంకాయ. మీకు లైటింగ్ లేక క్లారిటీ కనిపించట్లేదు. ఇక్కడ మాత్రం జస్ట్ ఫోన్ తిప్పి చూడండి మనకు.